ottai bus nindu ottai baadu taravarigu kattiki yaravari nanu mani time ata mm madal mani ha ha ikina yaravari inga baranga ottai inga baranga mm yaravaru nodki haudha ma yaru nodakoga nanu yar parthilla nege ba anta mm man neepara gar gasti maatara antha yaru katla నియాపల రదర ఆరి సపాయబక్కు సటట రక అది ఆ గలారి నియాపల రదిన బర్తరుకి మని ఉంటది తిర్దియత రకి కర్కబక్కాద రారు కస్తంట హ్మ్ ఆకి ఇష్టాగా నియాపల ஒது ஒ க மனி க

ಸ್ಟಾರ್ ಆರೆ ಮನಿ ಅಂತಾರೆ ಓತ್ ಮನಿ ರೊಟ್ಟಿ ಮಾಡೋವು ಆ ಎರಡು ಮನಿ ಏನಾದಾ ಗೂಡ್ ಸರ್ಸ ಆದಾ ಎರಡು ಮನಿ ಏನಾದಾ ಗೂಡ್ ಸರ್ಸ ಪಾಕ ಇರುತ್ತೆ ಇನ್ನ ಬರೆ ಮನಿ ತೊಳೆದೆ ಕೆಲಸ ಇರುತ್ತೆ ಹ್ಮ್ ಸುಮ್ಮನೆ ಆಸರ ಗೂಡ್ ಸಸದ ಆಸರ ಹ್ಮ್ ಹ್ಮ್ اندر ಬಟ್ಟಿ ತೊಳೆ اندر ಮನಿ ಹೋಗಾಲ ಆ ವಾಶ್ ಮಿಷಿನ್ ದಂದಾ ಆಕ್ತರ ಒಂದೊಂದು ಒಗಿಸ್ತಾವ ಹ್ಮ್ అన నాకస అవు టింగ్ టింగర్ ఉంటారా నా బట్టి వగుస్తా వాషింగ్ మెషినై కాకలో హ్మ్ అలా ఎంతసార్లు పొర్తిని ಕೆಲಸ मारా బా అంద్ర బట్టి వండు బుట్ట నా అలా ಕೆಲಸ మార్తుందే నాకి బట్టే గేర్ బెట్ నన్ను నంద బోవాలెవ ననంత బండి హ్మ్ బట్టి గేర్ బుట్ట నంద అలా ಕೆಲಸ మార్తిని హ్మ్ అంద నా బట్టే గేరా మెయిన్ బెక అంద్ర యా మీద వల్లి అంటే ఎర్ర్ వస్తారా ಅಂತా హ్మ్ మీ పడ ఎర్ర్ వస్తారా మీ పడ ఎర్ర్ వస్తారా అది ఇష్ట ఆబక లేపడర్ వంద్ర హ్మ్ ఇష్ట ఆనర్చునము కరితారా ఇష్ట ఆదరు అవున కరతారా హ్మ్ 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 ఏ ఇనన కంట దే దగ్దు కొట్టారా దిన దెగడత నన బడ నా ఏం దొర్కిది

మిర <of> <language> <sereti> <Ontopedi kita> <Yes>, <S Gesellschaft>